Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైంది తెలపండి. చూడండి, ఇక్కడ 4 స్టేట్మెంట్లు ఇచ్చారు. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025కు సంబంధించిన ప్రశ్న. దీనిలో ఇక్కడ ఇవ్వబడిన వాటిలో 4 స్టేట్మెంట్లలో సరైంది ఏది అన్నాడు. చూడండి, గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025ను Institute for Economics and Peace విడుదల చేస్తుంది. 2025లో 163 దేశాలను పరిగణలోకి తీసుకున్నారు. ఐస్లాండ్, ఐర్లాండ్, న్యూజిలాండ్ మొదటి 3 స్థానాల్లో నిలిచాయి. భారత్ ఈ నివేదికలో 115వ స్థానంలో నిలిచింది. భారత్ ఈ నివేదికలో 115వ స్థానంలో నిలిచింది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025కు సంబంధించిన ప్రశ్న. ఈ గ్లోబల్ పీస్ ఇండెక్స్ను Institute for Economics and Peace విడుదల చేస్తుంది. ఇది సరైందే. 2025 నివేదికలో 163 దేశాలను పరిగణలోకి తీసుకున్నారు. ఇది కూడా సరైందే. ఐస్లాండ్, ఐర్లాండ్, న్యూజిలాండ్ మొదటి 3 స్థానాల్లో నిలిచాయి. ఇది కూడా సరైందే. ఇక భారత్ ఈ నివేదికలో 115వ స్థానంలో నిలిచింది. ఇది కూడా సరైందే. ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లు సరైనవి. అనగా ఇక్కడ ఫోర్త్ ఆన్సర్, పైవన్నీ కూడా సరైనవి. ఆప్షన్ 4 అనేది సరైన answer. Please like, share and subscribe.